తమ్ముడు ఇది వీడియో తీసుకున్నాడు. ఆర్మీది వీడియో తీసుకున్నాడు బాబాయ్. విలేజ్ మన రూట్ చూసుకుంటాను. ఇక్కడికి రాను ఫస్ట్.
ఇదే అయ్యో. అరే కూర్చోరా చిట్టి, నీకోసమే ఇప్పుడు కూర్చొని తీస్తాను.
ఊగురా పట్టు నాకు.
అంతే ఇక.
పగిలికాయ
పలిగింది ఇదేగా.
నేను కొట్టనా స్వామి? పెట్టిన కొట్టినట్టు
ఏం?
తీసుకుంటా అంటే కొట్టినట్టు పెడతా.
కొట్టు ప్రాణం కొట్టావా పని?
తలొకటి అట్లా పెట్టుకుంటే.
ఒకటే కొబ్బరికాయ కొట్టాలని చెప్తాను.
నువ్వు కొట్టినావుగా, ఇంకా నీకెందుకో.
దాంట్లోకి క్లోజింగ్ అయినప్పుడు అది చెప్పు.
నా పేరు కృష్ణమూర్తి. మా పిల్లవాడు పబ్బోజు రాజేషు సిక్కింలో చేస్తున్నాడు. 18 సంవత్సరాలు ఇప్పుడు చేయబట్టి.
చిన్న
చిన్న అబ్బాయి ఏపీఎస్పీలో చేస్తున్నాడు హైదరాబాద్లో.
హైదరాబాద్.
ఇక ఇప్పుడు యుద్ధం జరిగింది కాబట్టి మోడీ గారు మంచి నిర్ణయం తీసుకున్నాడు. దాని మీద ఆర్మీకి స్వేచ్ఛనిచ్చి, ఆర్మీకి అత్యాధునిక ఆయుధాలు ఇచ్చి చేయాలని కోరుకుంటున్నాను.
జై మోడీ, జై జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
జై మోడీ, జై భారత్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
जय हनुमान, जय हिंद, जय भारत, जय हिंद की सेना। मुझे गर्व है अपने देश के जवानों के ऊपर, मुझे गर्व है अपने देश के प्रधानमंत्री, यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के फैसले पर। मुझे गर्व है खुद के ऊपर कि मैं उस परिवार का हूं जिस परिवार में मेरे बड़े भाई आर्मी में हैं। मुझे गर्व है सभी जवानों के ऊपर। पाकिस्तानियों सुन लो, अब की युद्ध छिड़ा है, तुम्हारा नाम निशान नहीं होगा। हिंदुस्तान तो होगा पर पाकिस्तान नहीं होगा। अब यही फैसला होने वाला है विश्व के नक्शे से पाकिस्तान का खात्मा होने वाला है। पाकिस्तानियों संभल जाओ, तुमने घात किया है, दुष्कृत काम किया है, तुम्हारा बहुत ही सर्वनाश, तुम्हारा सर्वनाश होने वाला है। संभल जाओ पाकिस्तानियों, क्योंकि ये नया भारत है, घर में घुसेगा और तोड़ेगा भी। तो अपनी खैर मनाओ, जब तक हो सही सलामत, सही सलामत हो। लेकिन हिंदुस्तान का दिमाग घूमा है, तुम देख चुके हो तुम्हारा हाल क्या हो रहा है। तुम अंदर से तड़प रहे हो, रो रहे हो, लेकिन झूठ का दिखावा कर रहे हो कि हम ताकतवर हैं। तुम्हारी असली औकात तुम्हें दिखेगा, क्योंकि हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी तैयार हैं, हमारे देश के जवान तैयार हैं। जय हिंद, जय भारत, जय हिंद की सेना, जय जवान, जय किसान।
అండి, మాది కమ్మాలపల్లి. నాకు ఇద్దరు కొడుకులు. మా ఆయన సిఆర్పిలో చేసిండు. నాకు ఇద్దరు కొడుకులు, నా అశోకు, అవినాషు. అవినాష్ చిన్న కొడుకు ఆర్మీలో పంపించినాం. ఆయన కూడా వాళ్ళ తండ్రి స్థానాల నా కొడుకు కూడా చేరిండు, చేస్తాండు ఆర్మీ. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో చేస్తుండు. మా కమ్మాలపల్లి తరపు నుంచి 48 మంది జాయిన్ అయ్యారు. ఫస్ట్ నా భర్తే పోయిండు సిఆర్పిలో, తర్వాత అందరు చేరిరు. ఇప్పటికి 48 మంది అయ్యారు మా కమ్మాలపల్లి కాంచి అందరూ. ఇప్పుడు నా కొడుకు జమ్మూ కాశ్మీర్లో చేస్తుండు. అక్కడ అందరూ ఆ పాకిస్తాన్ మొత్తం గొడవలు కాబట్టికి ఆ పాకిస్తాన్ వాళ్ళందరూ ఈ ఆర్మీ వాళ్ళు, సిఆర్పి వాళ్ళు అంతా కలిసి అక్కడ అంతా హతమాయించాలి వాళ్ళని. ఆ దేశం అంతా ఎప్పటికీ మనకి ఉగ్రవాదులు లేకుండా చేయాలి.
ఉగ్రవాదులని
ఆ మోడీ గారు కూడా, ఆయన కూడా మేము చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. ఆర్మీ వాళ్ళకి అన్నిటికీ అవకాశాలు ఇస్తుండు. భార్య పిల్లలను ఆ దేశం ఇక్కడి నుంచి వదిలిపెట్టి పోవటాల పిల్లలం తల్లులం అందరం మేము ఆంజనేయ స్వామి కాడ పూజలు చేసుకుంటున్నాం. మాకు కొంచెం అక్కడ ఆ దేశం అట్లా ఉండటాలే ఆ మోడీ గారు మాకు అన్ని స్థలాలు వాళ్ళకి బలం ఇవ్వటాలు మాకు కొంచెం గుండె ధైర్యం ఉన్నది. వాళ్ళందరూ కలిసి వాళ్ళకి ఏది లేకుండా వాళ్ళు వాళ్ళంతా నాశనం కావాలి, ఆ దేశం అంతా లేకుండా చేయాలి అని.
వాళ్ళు నాశనం కావాలి.
జై జై జవాన్, జై కిసాన్.
ఈరోజు పూజలు చేసి.
ఈరోజు పూజలు చేయడం జరుగుతుంది.
ఆంజనేయ స్వామి కాడ మేము ఎప్పటికీ పూజలు చేస్తున్నాం ఈరోజు.
ఓకే.
పెళ్లి గ్రామం అండి, మహబూబాబాద్ మండలం. మాది వచ్చేసి ఆర్మీ ఫ్యామిలీ. బేసిక్గా నాన్నగారు ఒక 6 ఇయర్స్ వరకు సర్వీస్ చేశారు సిఆర్పిఎఫ్లో. తదనంతరం డాడీ వీరమరణం పొందాక తమ్ముడు కూడా ఆర్టిలరీ నుంచి జవాన్గా చేస్తున్నాడు. 15 సంవత్సరాలు అవుతుంది చేయబట్టికి. ఢిల్లీ నుంచి ఇప్పుడు జమ్మూకి వెళ్ళాడు. 2 ఇయర్స్ నుంచి జమ్మూలో చేస్తున్నాడు. ఇప్పుడు మనకు పాక్తో జరుగుతున్న వారిలో తమ్ముడు కూడా పాల్గొనడం జరుగుతుంది. తమ్ముడికి విజయం సాధించాలని మన ఇండియన్ ఆర్మీ తరపున అందరికీ శుభాకాంక్షలు చెప్తూ తప్పనిసరిగా పాక్లో ఉన్న టెర్రరిస్టులందరినీ ఓడించి మన ఇండియా గెలవాలని కోరుకుంటూ మోదీ గారి సపోర్టు మరవలేనిది. జై మోదీ, జై జవాన్, జై కిసాన్.
సూపర్.
ఇంకా నిలబడు.
నా పేరు ఎయిర్ కమోడోర్ ఎన్ఎన్ రెడ్డి అండి.
ఒక నిమిషం సార్. ఒక.
నేను 2019 డిసెంబర్లో రిటైర్ అయ్యాను. బేసికలీ నేను హెలికాప్టర్ పైలట్, 35 ఇయర్స్ సర్వీస్ చేశాను. ఇప్పుడు జరుగుతున్న ఆపరేషన్ సింధూర్ మన గవర్నమెంట్ యాక్షన్ చాలా అంటే కరెక్ట్, అది చాలా అప్రోప్రియేట్, టైమ్లీ కూడాను. ఎందుకంటే మన దేశం చాలా పేషెన్స్ తోటి ఇన్ని రోజులు పాకిస్తాన్తో మనం మన అంటే we conducted ourselves in a very restrained manner. కానీ ఇప్పుడు మన ఓపిక అనేది నశించిపోయింది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నదే విషయం చాలా మంచిది నా ప్రకారం. మనం మొదట్లో వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాము, ఇది సర్జికల్ స్ట్రైక్స్ తోటి, తర్వాత బాలాకోట్ స్ట్రైక్ తోటి. కానీ వాళ్ళకు ఒక లెసన్ లాంటిది కాకుండా ఇంకా వాళ్ళు ఈ ఉగ్రవాదాన్ని, టెర్రరిజంని ఒక ఆయుధంగా ఉపయోగిస్తున్నారు. కానీ మొన్న జరిగిన 22 ఏప్రిల్ మాత్రం చాలా అది హీనకరమైన యాక్షన్ అది. కాబట్టి మనం ఆపరేషన్ సింధూర్ అనేది కరెక్ట్ యాక్షన్. ఇప్పుడు ఇండియా మొదటి నుంచి కూడాను మనం ఏమంటాం అంటే మా పని మేము చూసుకుంటాం, స్టేటస్ కో, మీరు మమ్మల్ని ఏం చేయొద్దు, మేము మిమ్మల్ని ఏం చేయమన్నట్టుగా మనం బిహేవ్ చేసాం. కానీ అది వాళ్ళకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ వాళ్ళు కాస్త మంచి ఆలోచన చేసి మిగతా వాళ్ళతో సంప్రదించి ఇక్కడితో ఆపేస్తే అది వాళ్ళ మంచికి. అది ఒకవేళ లేదనుకోండి, అది ఫ్యూచర్లో చాలా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి లేని ప్రాబ్లం అంటూ లేదు, ఫైనాన్షియల్లీ కానీ, economically, strategically, even internally, sectarian చాలా ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకు. అవన్నిటితోటి ఇక్కడ మనతో పెట్టుకుంటే మాత్రం వాళ్ళకు ఫ్యూచర్ చాలా ఇబ్బందిగా ఉండొచ్చు. ఆ దేశం ఒకటిగా ఉంటుందో లేదో కూడా నాకు అనుమానమే. Thank you.